پہلے کار سر جو گورنمنٹ پوائنٹ پر چل رہا تھا نا نا ఉన్నా అరీ గారు ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు ఆ పాలసీ మాకు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా

మేము గవర్నమెంట్ వైఫ్ అప్పుడు చెప్తామన్నా ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నాడు ఆ పాలసీ మాకు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా కూడా పర్లేదు చేస్తామంటున్నాడు అది ప్రైవేట్ అయినా కూడా మాకు బాగలేదన్నా అన్నా మా గురించి నుంచి మా బదులు పదహైదు వేల మంది మా ఇది ప్రైవేట్ అయినా కూడా సంతోషం మాకు గవర్నమెంట్ సెక్టార్ సంబంధించిన వాటిలలో ఏ వాటిలో అయినా కానీ అవుట్సోర్సింగ్ అయినా కాంట్రాక్ట్ బేసిక్ అయినా మాకు జాబ్లు వస్తే చాలన్నా ಮೇಮ ರೋಡ್ ಮೀ ಪಡಿತಾ ಮೇ ಜಾಬು ಕಂಪಲ್ಸರಿ ರೋಡ್ ಮೇಲೆ ಪಡಿಬಿ ಮೇಮಂತ ಕಂಪಲ್ಸರಿ నమస్తే అండి మేము తిరుపతి గవర్నమెంట్ వైన్ షాప్కి సంబంధించిన సూపర్యజర్ అండ్ సేల్స్ మ్యాన్ మాట్లాడుతున్నాము ఇక్కడ ఇక్కడ మా యొక్క సమస్య ఏంటంటే మెయిన్ మాకు ఉద్యోగ భద్రత కావాలి మా కుటుంబాలు పదహైదు వేల మంది ఉన్నారండి ఇందులో స్టాఫ్ ఇప్పుడు గవర్నమెంట్ కొత్త పాలసీ అంటున్నారు అది ప్రైవేటా గవర్నమెంట్ అనేది మాకు తెలియడం లేదు కాబట్టి ఈ పదహైదు వేల మంది కుటుంబాలు ఎక్కడ రోడ్లు పడతాయనేసి మేము డిప్యూటీ సార్ని కలవడానికి వచ్చాము సార్కి మా యొక్క రిప్రజెంటే లెటర్ ఇవ్వడం జరిగింది మా సమస్య మీద సారు సానుకూలంగా స్పందించి మీకు న్యాయం చేస్తామని చెప్పారు ఇప్పుడు మేము ఇక్కడి నుంచి నారాజా ఇది నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ కొల్లు రవీంద్ర ఎక్సైంజ్ మినిస్టర్ సార్ కానీ అందరికీ మనం రిప్రజెంటే ఇవ్వడం జరిగింది దయ ఉంచి చెప్తున్నాం సార్ మా యొక్క బతుకుల్ని ఆలోచించండి పదహైదు వేల మంది కుటుంబాలు మీరు ఏ యొక్క నిర్ణయం తీసుకున్నా మాకు సమ్మతమే మాకు మీరు ప్రైవేట్ పాలసీ వచ్చినా పర్లేదు కానీ మాకు ఏ గవర్నమెంట్కి సంబంధించిన సెక్టర్లలో ఆయా క్వాలిఫికేషన్ ఇంటర్కే ఇంటర్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఏవో మీకు ఎక్కడైతే తీసుకున్నారో మాకు వైన్ షాపులలో అదేవిధంగా గవర్నమెంట్ సంబంధించిన శాఖలలో మాకు సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉన్నట్టుగా కోరుకుంటున్నాం సార్